హాయ్ అండి, నేనైతే meeshoలో ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాను. ఈరోజు వచ్చేసింది. దీని క్వాలిటీ అది ఎలా ఉంది, ఇంతకీ ఇది హిట్టా ఫట్టా అనేది ఈ డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నేనైతే ఇప్పుడు డ్రెస్ ఓపెన్ చేస్తున్నాను. మెరూన్ కలర్ డ్రెస్ పెట్టాను అనమాట. మనకి దీని కాస్ట్ వచ్చేసి 428 రూపీస్. మొత్తం కుర్తా సెట్. వావ్, చాలా గ్రాండ్ లుక్, అసలు చాలా రిచ్గా అనిపించింది. మనకి బాటమ్, అలాగే దుపట్టా, అలాగే టాప్ కూడా. ఇది ఆ టాప్ అసలు చూడగానే వావ్ అనిపించింది. నిజంగా గ్రాండ్ లుక్, చాలా రిచ్ లుక్ వచ్చింది. మనకి 428 రూపీస్కి ఒక టాపే రాదు, అలాంటిది మొత్తం సెట్ వచ్చిందనమాట, కంప్లీట్ సెట్. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే మనకి దుపట్టాకి కింద లేస్ అనేది ఇచ్చారు డిజైను. అలాగే మనకి బాటమ్కి కూడా కింద డిజైన్ వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉందన్నమాట. అండ్ లుక్ కూడా పార్టీ వేర్ చాలా బాగుంది. మీకు ఈ డ్రెస్ లింక్ కావాలంటే మన వీడియోని లైక్ చేసి లింక్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.